ప్రఫుల్లహారకేయూరకుండలాదివిరాజితాం ప్రసన్నవదనాం శాంతాం దేవీం శ్రీ రేణుకాం భజే. భక్త మహాశయులారా, మన సిద్దిపేట పట్టణంలో 1976లో వెలసి ప్రకాశిస్తున్నటువంటి శ్రీ మహారేణుకా ఎల్లమ్మ దేవాలయం నందు అమ్మవారికి 49వ వార్షికోత్సవములు అత్యంత వైభవంగా జరుపుతున్నారు. తేదీ 18/3/2025 మంగళవారం నుండి 20/3/2025 గురువారం వరకు త్రయాహ్నిక దీక్షతో కలశస్థాపనాది మహాహోమాంతము కార్యక్రమం జరపబడుతుంది. కావున సిద్దిపేట భక్తులందరికీ కాక ఇతర ప్రాంతముల భక్తులందరికీ కూడా కొంగు బంగారమై వెలసి భక్తుల కోరికలను తీరుస్తున్నటువంటి శ్రీ మహారేణుకా ఎల్లమ్మ దేవికి గొప్పగా జరుగుతున్నటువంటి, ఎంతో వైభవంగా జరుగుతున్నటువంటి 49 వార్షికోత్సవంలో మీరందరూ కూడా పాల్గొని ఇక్కడ జరిగేటువంటి వివిధ కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. ఈ వార్షికోత్సవ సందర్భంలో పురస్కరించుకొని కార్యక్రమ వివరములు ఏమిటయ్యా అంటే, 18వ తేదీ మంగళవారం రోజు ఉదయం 7 గంటలకు అమ్మవారికి మహాబలాభిషేకము భక్తుల చేతుల మీదుగా జరపబడుతుంది ఉదయం 7 గంటల నుండి. అదేవిధంగా ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు అమ్మవారికి కలశస్థాపనాది మహాపూజలు జరపబడతాయి. పారాయణాలు, గణపతి పూజ, అగ్ని ప్రతిష్ఠ, ఏకవీర రేణుక ప్రత్యంగిర మహాశక్తి న్యాస పారాయణములు లాంటి ఎన్నో మహా పారాయణాలు, మహామంత్రములు అనుష్ఠానం చేయబడుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుండి అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. ఆ ఊరేగింపులో కూడా భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. అదేవిధంగా రాత్రి 8 గంటలకు అమ్మవారికి మహాపూజ, మహానివేదన, హారతి, భక్తులందరికీ భోజన ప్రసాద వితరణ జరపబడుతుంది. అదేవిధంగా తేదీ 19 మార్చి బుధవారం ఉదయము 8 గంటల నుండి అమ్మవారికి మళ్ళీ మహాపూజ, పారాయణములు, జపములు, అనుష్ఠానములు, రేణుకా హృదయ మంత్రమాల పారాయణము, పరశురామ మంత్రమాల పారాయణము, మహాశక్తి న్యాస పారాయణము, సప్తాష్టమాల మంత్రమాల పారాయణము లాంటి మహాపారాయణాలు, దేవీ చండీ సప్తశతి పారాయణములు, ఇట్లాంటి ఎన్నో మహామంత్రములు రేణుకాదేవి కల్పోక్త ప్రకారంగా మంత్రానుష్ఠానములు జరపబడతాయి. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల నుండి అమ్మవారికి హవనము, ఏదైతే స్థాపిత దేవతా హవనము, ఇవన్నీ కూడా హోమాలు ఉంటాయి. తర్వాత సాయంకాలము 6 గంటల నుండి అమ్మవారికి చాలా వైభవంగా జరిపే 5 సంవత్సరంలో ఒకసారి జరపడేటువంటి ఒక గీతా పారిశ్రామిక సహకార గౌడ సంఘం వారిచే మహాబోనములు, బోనములు తీయుట, బోనాలు తీస్తారు. ఆ బోనముల కార్యక్రమము చాలా వైభవంగా ఉత్సాహంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఇదంతా కూడా తిలకించి బుధవారం రోజు అమ్మవారి కృపకు పాత్రలు కావాలి. మరి అదేవిధంగా ఆ బోనాలు అయిపోయిన తర్వాత రాత్రి 9 గంటలకు అమ్మవారికి మళ్ళీ మహాపూజ ఉంటుంది, మహానివేదన ఉంటుంది, తీర్థము, హారతి, తీర్థప్రసాద వినియోగము, అందరికీ భక్తులందరికీ ఎంతమంది వచ్చినా కూడా భోజన ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా గురువారం రోజు ఉదయం 10 గంటల నుండి మళ్ళీ జపములు, పారాయణములు, అనుష్ఠానములు ఇవన్నీ కూడా చేస్తూ మధ్యాహ్నం అమ్మవారికి 3 గంటల నుండి హోమకుండంలోనే అమ్మవారి యొక్క పాయసమును తయారు చేయడం జరుగుతుంది. యజ్ఞ ప్రసాద వితరణ, ఇట్లాంటి ఈ యజ్ఞమునందు పాయసమును వండడం అనేటువంటిది కేవలం ఒక రేణుకాదేవి ఆలయంలోనే సనాతనము నుండి ఉంది. కాబట్టి మీరు ఆ కార్యక్రమం తిలకించి మా రాత్రికి ఆ మహాచండీ హోమము, రేణుకా మూలమంత్ర హవనాలు, స్థాపిత దేవతా హవనాలు ఇవన్నీ కూడా దర్శించి యజ్ఞప్రసాద వితరణ జరుగుతుంది రాత్రి 9 గంటలకు పూర్ణాహుతి తర్వాత. ఆ పూర్ణాహుతి అయిపోయిన తర్వాత భక్తులందరికీ కూడా యజ్ఞము నందు చేసినటువంటి యొక్క ప్రసాదమును భక్తులందరికీ యజ్ఞ ప్రసాద వితరణ కేవలము సంవత్సరంలో ఒక మారు మాత్రమే దొరికేటువంటి యజ్ఞ ప్రసాదమును స్వీకరించగలరు. యజ్ఞప్రసాదాన్ని ఎవరైతే తీసుకుంటారో, ముఖ్యంగా సంతానము లేనటువంటి వారు యజ్ఞప్రసాదం కనుక స్వీకరించినట్టయితే సంతానం కలుగుతుంది అని భక్తుల విశ్వాసము. అదేవిధంగా ఎవరైతే అవిద్య విద్యను లేనటువంటి వారికి విద్యను మేధస్సును కూడా ఆ యజ్ఞప్రసాదము కలిగిస్తుంది. అనేకమైన రోగ వినాశనములు, శత్రుపీడా నివారణము, అనేక వ్యాధుల నుండి ఉపశమనము కూడా యజ్ఞప్రసాదం వలన కలుగుతుంది. ఈ యజ్ఞప్రసాదం వలన ఎవరైతే వివాహము కానటువంటి కన్యలు కానీ పురుషులు కానీ వివాహం గురించి ఇబ్బందులు పడుతున్నారో ఆ అమ్మవారిని దర్శించుకొని యజ్ఞప్రసాదం కనుక స్వీకరించినట్టయితే వారికి వారి యొక్క జాతకంలో ఉన్నటువంటి యొక్క కుజదోషం లాంటి మహాదోషాలన్నీ కూడా తొలగిపోయి వారికి వివాహం కలుగుతుంది అని ఇక్కడ ఉన్నటువంటి యొక్క గురువుల సందేశము, భక్తుల విశ్వాసము. ఈ విధమైనటువంటి పవిత్రమైనటువంటి యొక్క ఉత్సవంలో మీరందరూ కూడా పాల్గొని 3 రోజులు అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని, అమ్మవారి యొక్క అన్నప్రసాదమును స్వీకరించి, అమ్మవారి యొక్క తీర్థప్రసాదము స్వీకరించి, యజ్ఞప్రసాదము స్వీకరించి అందరూ కూడా భక్తులు అమ్మవారి కృపకు పాత్రులు కావాలని గీతా పారిశ్రామిక సహకార సంఘం, గౌడ సంఘం సిద్దిపేట వారు ఈ కార్యక్రమం అందరికీ కూడా భక్తులందరికీ సకల సదుపాయాలు చేస్తున్నారు. మీరందరూ రావడానికి ఇక్కడికి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరందరూ కూడా భక్తులు విశేషంగా ఈ ఉత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుచున్నాము. జై రేణుకామాతకి జై.